గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్. సో ఆయన cinema game changer movie full movie review. So ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో మనం వచ్చేసి ప్రీమియర్ షోస్ తెలుసు కదా, సో 1:30 AM show చూసాము. సో అయిపోయిన వెంటనే రివ్యూ ఇస్తున్నాను. సో ఓపెన్ చేస్తే హెలికాప్టర్ షాట్తో ఎంట్రీ ఇస్తున్నారు. ఎంట్రీ అదుర్స్ బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి బోర్ కొట్టించే లవ్ స్టోరీ, అలాగే లవ్ కోసం ఐఏఎస్ ఆఫీసర్ అవుతారు. ఇంకా శివాజీ సినిమా నాకైతే కొన్నిసార్లు అనిపించేసింది. ఆ రేషన్ బియ్యం కానీ ఆ బస్ సీన్ కానీ సాంగ్స్ బాగున్నాయి, కానీ ఊపు మాత్రం ఇవ్వట్లే. ఇంకా ఎస్జే సూర్య యాక్టింగ్ మాత్రం హైలైట్. అంజలి క్యారెక్టర్ మాత్రం దేవసేనలా అనిపించింది నాకైతే. సో ఫస్ట్ హాఫ్ అయితే అయిపోతుంది, ఓకే ఓకే అలా అనిపించింది భయ్య. ఫస్ట్ హాఫ్ అయిపోయే ముందు ఇంటర్వెల్ ట్విస్ట్ మాత్రం బ్యాంగ్ బ్యాంగ్ అంటే ఇక్కడ రామ్నందన్ని సీఎంగా ప్రకటిస్తారు. ఆ సీన్ మాత్రం హైలైట్ భయ్య. అక్కడ రామ్ చరణ్ గారికి ఎలివేషన్స్ మాత్రం కేజీఎఫ్ లెవెల్ ఉన్నాయి. సెకండ్ హాఫ్లో అప్పన్న క్యారెక్టర్ రామ్ చరణ్ గారు జీవించేశారు. నేషనల్ అవార్డు పక్క రొటీన్గా రాజీవ్ కనకాల గారు ఈ సినిమా చనిపోతారు. అదేవిధంగా వెన్నుపోటుతో శ్రీకాంత్ గారు అప్పన్న క్యారెక్టర్ని ఇంకా రాజీవ్ కనకాలని చంపేస్తారు. ఇక్కడ డైలాగ్ బాగుంటుంది భయ్య, దానిమ్మ గింజలు కావాలి కంచం కావాలి అయ్యా, అప్పన్న కనకాల కూడా అవుట్. సో మొత్తానికైతే ఈ మూవీలో మనకు నచ్చింది ఏమిటంటే ఇక్కడ అభ్యుదయ పార్టీకి సంబంధించి అప్పన్న చాలా కష్టపడతాడు. కానీ ప్రజలకు ఎలా చేరవేయాలంటే ఆయనకు ఒక లోపం ఉంటుంది, అదే నత్తి. ఆ నత్తి వల్ల ప్రజలకు తన యొక్క సంకల్పాలు కానీ ప్రజలకు దగ్గరికి వెళ్ళడం కానీ వెళ్ళలేకపోతాడు. అక్కడ పాయింట్ తీసుకుంటే శ్రీకాంత్ గారిని ముందర చూపించి ఇక్కడ డైలాగ్స్ రాస్తుంటాడు రామ్ చరణ్ గారు. ఇంకా ఆ డైలాగ్స్ని చదివి ప్రజల వద్దకు దగ్గర అవుతాడు శ్రీకాంత్ గారు. అలాంటి సమయంలో ఆయనకు పదవి మీద వ్యామోహంతో ఇలా అప్పన్న చంపడం జరుగుతుంది. సో ఫైనల్లీ రామ్ చరణ్ గారేమో ఇంకా అప్పన్న క్యారెక్టర్ అయిపోయిన వెంటనే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రజా అభ్యుదయ పార్టీ పెట్టేసి ఆ పార్టీని గెలిపించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తారు. సో ఇందులో ఎస్ఏ సూర్య గారు విలన్గా అయితే యాక్ట్ చేయడం మాత్రం మామూలు లేదు, అరాచకం సృష్టించేశారు. సో మొత్తానికైతే మూవీ ఎలా ఉందంటే బాగుంది భయ్య, బట్ కానీ మరీ బాగుందని చెప్పలేను, యావరేజ్. సో మొత్తానికైతే మూవీ అయితే పర్లే బాగానే ఉంది భయ్య. ఇంకా డ్రోన్ సీన్స్, ఇంకా అక్కడక్కడ Ramanandam CM. So finally Ramanandam CM అవుతారు.